ఆ రోజుల్లో హరికథలు గ్రామ గ్రామాల్లో ఒక సామూహిక పండుగలు. కథ మధ్యలో పిట్టకథలు, చమత్కారాలు చెప్పి నవ్వించేవారు. క్రీస్తుశేషులు కూచి వీరభద్రశర్మగారు కథతో పాటు భల్లే చమత్కారాలు చెప్పేవారు. అలా వారు చెప్పగా విన్నదే ఈ సాంబారు పురాణం. చిన్నదైనా కాని ఘనమైన సాంబారు పురాణం.
అనగనగా కైలాస పర్వత శిఖరాల్లో ఒక సరదా పురాణం మొదలైంది.
ఒకరోజున పార్వతీదేవిగారు అర్జెంటుగా పుట్టింటికి వెళ్లాల్సి వచ్చిందట. వెళ్తూ వెళ్తూ,
నాథ, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి.
నిశ్చింతగా వెళ్ళమ్మా.
గణపతిని, కుమారస్వామిని శివుడి దగ్గర వదిలి కాస్త జాగ్రత్తగా చూడమని అప్పగించి వెళ్ళాందట. ఆ రాత్రి అమ్మవారు చేసిపెట్టిన భోజనం తిని అందరూ హాయిగా నిద్రపోయారట. తెల్లవారింది. ఏం వండుకోవాలి, ఎలా వండాలి అని ఆలోచనలో ఉండగా,
ఈ రోజు ఏం వండాలి నాయనలారా?
అంతలోనే నారద మునీంద్రుడు వీణ మోగిస్తూ వచ్చి,
నారాయణ నారాయణ మహేశ్వర, ఈ రోజు మీ దగ్గరే భోజనం.
ఈ రోజు భోజనానికి నేనూ ఉంటా అనగానే శివుడు చిరునవ్వుతో,
గణపతి, అన్నం వండు, కుమార, కూరగాయలు తరుగు.
అయ్యో, సరే నాన్నా
అని ఆజ్ఞాపించాడట. గణపతి పొయ్యిమీద కుండపెట్టి అన్నం వండడం మొదలుపెట్టాడట. కుమారస్వామి చక్కగా కూరగాయలు తరిగి ఒక పాత్రలో వేశాడట. అన్ని కూరగాయలు, నీళ్లు, నానబెట్టిన కందిపప్పు ఒక గిన్నెలో వేసి శివుడు నిశ్శబ్దంగా నుదిటిపై ఉన్న తన మూడో కన్నును తెరిచాడట. ఆ మూడో కన్ను నుంచి దైవశక్తి వెలువడగానే ఆ గిన్నెలో ఉన్న ద్రవం పెళపెళా పొంగుతూ ఘుమఘుమలాడుతూ అద్భుతమైన సువాసనలను వెదజల్లిందట. గణపతి, కుమారస్వామి, నారదమునీంద్రుడు ఆ ద్రవాన్ని అన్నంలో వేసుకుని జుర్రేశారుట. అంతలో పిల్లలడిగారట,
తండ్రి, ఈ ద్రవం పేరేమిటి?
అని. శివుడు మహాద్రవానికి నువ్వే నామకరణం చెయ్యాలి అనగానే నారదుడు వీణ మోగిస్తూ చెప్పాడట.
నారదా? సాంబమూర్తి చేసినది కనుక ఇకపై ఇది సాంబారు. అందుకే ఈ రోజు కూడా సాంబారంటే అమృతంతో సమానం.
సాంబారు అనే పేరుతో భూమిపై దక్షిణాది ప్రజల అమృతానికి ప్రత్యామ్నాయంగా ఆచంద్ర తారార్కం వర్ధిల్లుతుంది అని. అదే పిల్లలు, సాంబారు పురాణం. ఇది కేవలం కొంచెం సరదాగా నవ్వుకోవడం కోసం మాత్రమే.